ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులకు శాఖలు కేటాయించారు. యాక్చువల్గా సుదీర్ఘ కసరత్తు చేసిన తర్వాత శాఖలు అనేటివి కేటాయించినట్లున్నారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సో ఆయన ముఖ్యమంత్రి, అది పవన్ కళ్యాణ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖ ఇచ్చారు. నారా లోకేష్కి హ్యూమన్ అంటే మానవ వనరుల అభివృద్ధి, I T, electronics and communications. అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చారు. కొల్లు రవీంద్రకి గనులు, భూగర్భ శాఖ. నాదెండ్ల మనోహర్కి ఆహార పౌర సరఫరాల శాఖ. నారాయణకు పురపాలక పట్టణాభివృద్ధి. Vangalapudi Anitha home minister. B J P నుంచి సత్యకుమార్కి హెల్త్ మినిస్టర్ ఇచ్చారు, ఆరోగ్య కుటుంబ సంక్షేమం వైద్య విద్య. నిమ్మల రామానాయుడికి నీటిపారుదల ఇచ్చారు, జలవనరుల శాఖ మంత్రి. N M D Farooq law and order sorry law and justice, minority సంక్షేమం ఇచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ ఇచ్చారు. పయ్యావుల కేశవ్కి ఆర్థిక శాఖ ఇచ్చారు. అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ శాఖ ఇచ్చారు. కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణ శాఖ ఇచ్చారు. బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం ఇచ్చారు. గొట్టిపాటి రవికి విద్యుత్ శాఖ ఇచ్చారు. కందుల దుర్గేష్కి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ ఇచ్చారు. జి సంధ్యారాణికి మహిళా శిశు సంక్షేమం ఇచ్చారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు భవనాల శాఖ ఇచ్చారు. టీజీ భరత్కి పరిశ్రమలు అండ్ వాణిజ్యం, సవితకు బీసీ సంక్షేమం, వాసంశెట్టి సుభాష్కి కార్మిక శాఖ ఇచ్చారు. కొండపల్లి శ్రీనివాస్కి ఎంఎస్ఎంఈ సెర్ఫా ఎన్ఆర్ఐ సాధికారత అండ్ సంబంధాలట, ఏదో ఒకటి క్రియేట్ చేసినట్లు ఉన్నది, ఇది ముందే ఉందా ఎంఎస్ఎంఈ సెర్చ్ అని ఇచ్చారు. సివి శాఖలు కీలకమైన హోం వంగలపూడి అనితకు, ఆర్థిక పయ్యావుల కేశవ్కి, రెవెన్యూ అనగాని సత్యప్రసాద్కి అట్లా ఇచ్చుకుంటూ పోయారు. IT మానవ వనరుల అభివృద్ధి ఏమో లోకేష్ కట. సో ఓవరాల్గా దేవాదాయ శాఖ మంత్రి బీజేపీ సత్యకుమార్కి ఇస్తారనుకున్నారు, బట్ ఆనం రామనారాయణ రెడ్డికి ఇచ్చారు. సత్యకుమార్కి హెల్త్ మినిస్ట్రీ ఇచ్చారు. సో ఫైనల్గా మంత్రులకు శాఖలు అయితే జరిగే నిర్మాణ మంత్రుల శాఖలు అయితే కేటాయించారు. నారాయణకి ఇంతకుముందు ఏదైతే ఉందో ఈసారి కూడా అదే అమరావతి మళ్ళీ నారాయణ పేరు మీద పెట్టారు. ఎందుకంటే ఆ భూముల వ్యవహారాలన్నీ ఆయనకే బాగా తెలుసు కదా పెద్ద మనిషికి. సో వెరసి మంత్రిత్వ శాఖలు అయితే కేటాయించారు. ఇక పనితీరు చూడాల్సి ఉంది.